కొరకు తాయెత్తులు తయారు చేస్తున్నాం చాలా సంవత్సరాల నుండి. వాటిలో మనం ఈ రాగితో తయారు చేసినటువంటి తాయెత్తులు, అదేవిధంగా స్వచ్ఛమైనటువంటి వెండితో చేసినటువంటి తాయెత్తులు కూడా ఇస్తున్నాము. ఈ వెండితో చేసినటువంటి తాయెత్తుల్లో మనం పాదరసం వేయడానికి, పాదరసం వేసినట్టయితే ఈ వెండి తాయెత్తును తినేస్తుంది కాబట్టి ఈ రాగి గొట్టాల్లో, చిన్న గొట్టాల్లో పాదరసం నింపి ఇతర వేర్లు, మూలికల చూర్ణము, గురువిందలు ఇవన్నీ కూడా మనం వేసి దీన్ని నింపేయడం జరుగుతుంది. నింపిన తర్వాత వెండి మూత దీంతో మనం సీల్ వేయడం జరుగుతుంది. ఈ మైనంతో ఈ గొట్టాన్ని, పాదరసం వేసినటువంటి గొట్టాన్ని మైనంతో సీల్ వేసి, ఒకవైపు ఆల్రెడీ సీల్ ఉంటుంది, మరోవైపు మనం మైనంతో సీల్ వేయడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి